హాయ్ ఫ్రెండ్స్, ఇది మా అమ్మ వాళ్ళ ఊరు, మా అమ్మ వాళ్ళ పొలం, మా అమ్మ వాళ్ళ తోట. ఇవాళే వచ్చాను ఇందాక. ఈ దారి నుంచి వస్తారు. ఇది వరిచేను, ఆ పక్కన గ్రీన్గా కనిపించేది కంది చేను, ఆ పక్కన ఉన్నది జిందా తిలిస్మాత్ చెట్లు, నీలగిరి అంటారు కదా అవి. అటు పక్కన వెంచర్ ఉంది. ఇక్కడ అరటి చెట్లు, పూల చెట్లు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ టేకు చెట్లు అన్నమాట. మా నాన్నగారు కూర్చున్నారు అక్కడ ఎండకి. సత్యనారాయణ స్వామి చెట్లు. ఇది నా బండి, ఇప్పుడే వచ్చాను నేను. అది మా అమ్మ బండి. మా అమ్మకి ఏమైనా కావాలంటే తెచ్చుకుంటుంది, వాళ్ళు పొలం దగ్గర ఉంటారు కాబట్టి. ఇది వామ చెట్టు, ఒంటి కూర చెట్టు, వామాకు.
ఎలా బియ్యం ఇచ్చింది
ఇది దర్భా అంటారండి. దర్భా దర్భా అంటే మనం ఏ పుణ్యకార్యం చేసినా, ఏ పూజ చేసినా బంగారు ఉంగరం లేనప్పుడు ఈ దర్భని వేలికి ఉంగరంలా చేసుకుని పూజ చేయొచ్చు అనమాట.
బుడ్డల బియ్యం ఇచ్చారు.
దీన్ని దర్భా అంటారు. ఇది చామంతి చెట్టు, అలోవెరా చెట్లు. ఇవన్నీ అరటి పువ్వులు చూడండి, వాటర్లు ఇలాగా రాలిపోయాయి.
గొలబెట్టి
ఇది మా వాటర్ పాండ్, మేము స్విమ్మింగ్ చేస్తాము ఇందులో.
గొలబెట్టి అటు గొల
ఫిషెస్ కూడా ఉన్నాయి ఇందులో, అక్కడెక్కడో తిరుగుతున్నాయి అవి.
గొల కొట్ట ఆ గొల ఆ గొల
అక్కడ అరటి చెట్టు గొల్లబెట్టింది చూడండి మా డాడీ. గొల్ల తీయ గొల్ల తీయో చూయించు చూయించు అంటున్నారు.
ఇంకోటి.
ఇక్కడ ఇంకొకటి ఉంది, ఇదిగోండి ఎంత పెద్దగా అయిపోయిందో కదా. మోస్ట్లీ మేము మా తోటవే తింటాము. ఇది కానుగ చెట్టు, దీని కింద నించుంటే చాలా చల్లగా ఉంటుంది. ఇది దీని దగ్గర అది మన ఇంటి దగ్గర ఉండడం వల్ల మనకు B B B vitamin, B twelve, B group మొత్తం వచ్చేస్తుంది. దాని బ్రీతింగ్, దాని నుంచి వచ్చే గాలి బ్రీతింగ్ తీసుకోవడం వల్ల. ఇది పుంటి చెట్లు అండి, అన్నీ కాత కాత కాసిపోయాయి. మందారం చెట్టు, మా మమ్మీ వాళ్ళు పూజ చేసుకోవడానికి ఇవే తెంపుకుంటారు ఎక్కువ. మల్లె చెట్టు, తమలపాకు చెట్టు అన్నీ ఉన్నాయి ఇందులోనే. రణపాల, నల్లేరు, సీతాఫల్, కొబ్బరి. చాలా బాగుంటుందండి ఇక్కడికి వస్తే, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇక్కడ మా అన్నయ్య అరటి తోట పెట్టాడండి. ఈ చెట్లు సరిపోతలేవని ఇంకా కావాలని అరటి తోట పెట్టాడు చూడండి.
కొబ్బరి చెట్లు. యాక్చువల్లీ ఇవి జామ చెట్లు. అంటే జామ చెట్టుకే మేము అంటు కట్టామన్నమాట. వాటిని ఒక థర్టీ డేస్ సిక్స్టీ డేస్ తర్వాత తీసి ఇలా కట్ చేసి ఇలా మట్టిలో పెట్టేశారు. ఎన్ని మొక్కలు అయిపోయినాయో. వీటికి ఖర్చు పెట్టింది ఎయిట్ థౌజండ్ అనుకుంటా. కానీ మాకు వచ్చింది, మేము ఫస్ట్ మొక్కలు తీసుకొచ్చినప్పుడు మాకు ఒక టూ ల్యాక్స్ వరకు ఖర్చు అయిందండి. దేవుడి దయ వల్ల ఇవి మంచిగా అయిపోతే మేము ఇవే మళ్ళీ నెక్స్ట్ ఎక్స్చేంజ్ చేసుకుంటాం. ఆ వరిచేను వేసాం కదండి, ఆ వరిచేను ఉన్న ప్లేస్లో ఇవి పెట్టేస్తామన్నమాట. ఇవి జామ చెట్లు అండి. ఈ మధ్యలో అంతా లైన్ ఖాళీగా ఉంటుంది. కొబ్బరి చెట్లు, జామ చెట్లు, ఇవి సపోటా చెట్లు. సపోటా చెట్లు కూడా ఒక లైన్ ఉంటుంది. ఇక్కడ మా అమ్మ వాళ్ళు కోకోపీట్ తెప్పించారు. ఇది ఈ మోల్ ఇవి వీటిని పెట్టడానికి అంటు అంటుకట్టడానికి వీటికి మధ్యలో కోకోపీట్ వేసి కింద మట్టి పైన మట్టి వేసి నాటుతున్నారు. కోకోపీట్ ఉండడం వల్ల పదన ఎక్కువగా ఉంటుందని. చామంతి చెట్టు అండి, పూజకు వాడుకోవడానికి ఇంటి దగ్గరే పెట్టుకున్నారు. గన్నేరు చెట్టు, గన్నేరు చెట్టుపై చిక్కుడు చెట్టు కూడా ఉంది. ఇదిగోండి చిక్కుడు చెట్టు, ఎప్పుడూ కాస్తూనే ఉంటుందండి ఈ చిక్కుడు చెట్టు. గన్నేరు చెట్టు. ఇదిగోండి ఇది మా ఇల్లు. ఎంత బాగా అల్లుకుందో మనీ ప్లాంట్ చూడండి. మనీ ప్లాంట్, తమలపాకు చెట్టు, మల్లె చెట్టు. ఇక్కడ ఉన్నది మల్లె చెట్టు, ఇది మల్లె చెట్టు. ఇది మందు కొట్టే పంపండి, స్ప్రే చేస్తారు, స్ప్రేయర్ అనమాట. పెద్ద తోట కదా, డ్రమ్లో వాటర్ వేసి స్ప్రే చేస్తారు. ఇది మా మమ్మీ బండి, చెప్పాను కదా, తను ఫిఫ్టీ ప్లస్ కాబట్టి తనకి ఏ ప్రాబ్లం అవ్వకుండా అలా సపోర్ట్ వీల్స్ వేయించాము. ఇప్పుడు మా అమ్మ దగ్గరికి వెళ్దాము. మా అమ్మ తోటలో ఉంది, నేను వచ్చినట్టు తెలియదు ఇంకా. ఇది సపోటా ఒక లైన్ ఉంటుంది కంప్లీట్గా. ఇవి జామ చెట్లు. ఇప్పుడు ఇక్కడ మీకు ఒకటి చూపిస్తాను. మా పెద్దమ్మ తల్లి అండి. పెద్దమ్మ తల్లి చల్లగా చూడమ్మా, అందరినీ చల్లగా చూడమ్మా. మా అమ్మ ఇక్కడ ప్రతిష్టాపన చేయించుకున్నారు. మా అమ్మకి ఇష్టం అన్నమాట పెద్దమ్మ తల్లి. ఇదంతా తోటనే అండి, తోటలో పనిచేస్తున్నారు. ఇప్పుడు మా అమ్మ దగ్గర ఇద్దరు పని వాళ్ళు ఉంటారు, మా అమ్మ ఉంటుంది. అంజయ్య అని ఒక పని ఆయన, శిల్ప అని ఒక పనామె ఉంటారు. నేను చూపిస్తాను. మా అమ్మ అక్కడ ఉంది.
ఇవి మామిడి చెట్లు అండి. బాగుంటుంది మా తోట, మాకు చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడే ఉండాలనిపిస్తుంది కానీ ఉండలేక కదా, ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి. దీంట్లోనే టమాటా చెట్లు కూడా వేశారు. Hi mummy. మా మమ్మీ ఏమో పని చేస్తుంది, వీడియో తీస్తున్నా మమ్మీ.
నా చేనుంది ఇంతని.
మా మమ్మీ చేయనని చెప్తున్నా వీళ్ళకి. నమస్తే అంజయ్య, మంచిగున్నా? ఆయన కొంచెం చెవిటాయన, ఆయనకి వినిపించదు. హాయ్ చెప్పు మమ్మీ.
హాయ్.
కనిపిస్తలే మమ్మీ, బయటికి రా.
ఎవరు?
ఇదిగో బోర్కి నీళ్లు కడుతున్నారండి చెట్లకి, బోరుతోని ఈ పని చేస్తున్నారు వీళ్ళు, నీళ్లు పెడుతున్నారు చూడండి. ఇంత పని ఉంటుందండి తోట ఉంటే. చెట్లు కట్ చేయాలి, కలుపు వీకాలి, ఇదంతా చేసుకుంటేనే కాత వస్తుంది. అయ్యో కాయలు ఉన్నాయి అన్నీ తెంపేస్తురేవే, లావుగుంది. ఇదిగోండి జామకాయ ఎంత పెద్దగా ఉంది చూడండి. తెంపేశారు చెట్టుని, కట్ చేశారు మండని. టమాటో తోట అన్నీ ఉన్నాయి, అన్నీ ఉంటాయి ఆల్మోస్ట్. మేమేం కొనుక్కోము యాక్చువల్గా, మా అమ్మ వాళ్ళే పంపిస్తూ ఉంటారు. చెప్పాను కదా శిల్ప అని, ఇక్కడ గడ్డి వీక్తుంది తను, తనని కూడా చూపిస్తా చూడండి. పనామి ఇదంతా మా తోట అండి. హే శిల్ప, హాయ్ హాయ్ బోలో, ఎక్ బార్ బాహర్ आओ. अरे हाय बोलो मैडम, अरे देर देख के बोलो.
Hi hi hi.
हाँ खाना खाया? हाँ मैं एकादशी हूँ. हाँ हाँ अक्का नहीं बोला? Okay okay. మా అమ్మగారు ఈ మండలని కట్ చేస్తున్నారు. ఎక్కువ అయ్యి ఇట్లా మధ్యలోకి వచ్చేస్తాయి కదా అడ్డంగా, వాటిని కట్ చేస్తున్నారు.
ఇది డేట్స్ ప్లాంట్ అండి. డేట్స్ డేట్స్ ప్లాంట్ ఇంకా ఇంతవరకు అయితే కాయలేదు. నియర్లీ నియర్లీ టెన్ ఇయర్స్ అవుతుంది పెట్టి, ఇప్పటివరకు కాత రాలేదు. చూడాలి. ఇది మైదాకు చెట్టు, మెహందీ, చాలా ఉన్నాయి ఇలాగా.
అది వేస్తా, పైపు వేస్తా.
ఇది కూడా మెహందీ, అది నీలగిరి. చాలా పెద్దగా అయిపోయాయి, కొట్టేశారు ఆల్రెడీ, మళ్ళీ పెరుగుతున్నాయి. ఏడుంది? ఇది కాదు, ఇంకా పెద్ద ఉసిరి ఉండే కదా, అక్కడ ఉందా?
నాలుగో లైన్ ఉంటుంది. అక్కడ రెండు ఉన్నాయి.
లైవ్ పెట్టడానికి ఇక్కడ ఉసిరి చెట్టు ఉందంట, చూద్దాం రండి. ఇదిగోండి. చెప్పిన టెన్ ఇయర్స్ అవుతుంది కామా చెట్టు పెట్టి. నైనా వీటితో పాటు అంటే ఈ తోట లేటుగా పెట్టినావు కదా. ఇదిగోండి ఉసిరి చెట్టు. ఇది పెద్ద ఉసిరి, అంటే మనం నార్మల్గా పూజ చేస్తాం కదా ఆ ఉసిరి చెట్టు. ఒకసారి మొక్కుందాం. దామోదరాయ నమః. ఉసిరి చెట్టు చూడండి, ఉసిరి చెట్టు. ఇంకా వాటర్ యాపిల్ ఉంటుంది. వాటర్ యాపిల్ తెలుసా మీకు? వాటర్ యాపిల్, వాటర్ యాపిల్ చెట్టు ఉంటుంది. పళ్ళు లేవనుకుంటా ఇప్పుడు. చెట్టు అయితే చూపిస్తాను చూడండి. ఇది వాటర్ యాపిల్ చెట్టు. ఇదంతా మామిడి చెట్లు అండి. ఒక త్రీ లైన్స్ ఉంటాయి ఇలాగే. మా మమ్మీ ఎలా చేశారంటే అన్ని టైప్ ఆఫ్ ఉండాలి అని చెప్పి రకానికి ఒక రెండు చెట్లు, మూడు చెట్లు. ఇది కూడా వాటర్ యాపిల్ చెట్టు. రకానికి ఒక రెండు మూడు చెట్లు అట్లా తీసుకొచ్చి పెట్టారు. ఇది మునగ చెట్టు అండి. అంతా వెల్ ఎస్టాబ్లిష్డ్ ఉంటుంది. మొత్తం అన్నీ సెట్ చేశారు మా మమ్మీ అన్ని చెట్లకి. ఇది ఈగ వస్తుంది కదండి పండుకి, పండుకి ఈగ రాకుండా ఇలా మందు వేసి కడతారు. ఇందులో ఒక డ్రాప్స్ ఉంటాయి, ఆ డ్రాప్స్ వేస్తారు, అందులోకి వస్తాయి అన్నమాట ఈగలు. అట్లా కంట్రోల్ చేస్తారు జామ పళ్ళకు కానీ మామిడి పళ్ళకు కానీ ఈగలు రాకుండా.
ఇదంతా టమాటా చేను, మా అన్నయ్య వేయించారు, వేశారు కూడా. ఇది పనస చెట్టు అండి. వర్షంకి అంతా కూలిపోయింది, ఇరిగిపోయింది, ఎక్కడికక్కడ ఇరిగిపోయింది. అంటే బాగా వర్షం వచ్చిందనమాట, బాగా గాలి వచ్చి ఇరిగిపోయింది. ఇవి ఉసిరికాయలండి, చిన్న ఉసిరి అంటారు కదా, ఎంత బాగున్నాయి చూడండి. మేమైతే వీటిని చిన్న ఉసిరి, వాటిని పెద్ద ఉసిరి అంటాము. మీరేమంటారో నాకు తెలీదు, తెలిస్తే కామెంట్ చేయండి మీకు మీరేమంటారు.